వనపర్తి జిల్లా పెబ్బేరు పట్టణం వ్యవసాయ మార్కెట్ కమిటీ మండల రెవెన్యూ కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మార్కెట్ కమిటీలో అధ్యక్షురాలు గౌని ప్రమోదిని రెడ్డి చేతుల మీదుగా, మండల రెవెన్యూ కార్యాలయంలో ఎంఆర్ఓ మురళీ గౌడ్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు విజయవర్ధన్ రెడ్డి, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యాలయాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे।
జయ హే జయ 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 హే. తెలంగాణ గురించి అమరవీరులైన అందరికీ ఫస్ట్గా ముందుగా వాళ్ళకు జోహార్లు. వాళ్ళు ఎంతో కష్టపడి మనకు తెలంగాణ మన ఆ, హక్కుల గురించి పో- పోరాడి తెచ్చుకున్న ఈ తెలంగాణను భావిత భవిత భవిష్యత్తుల కోసము ఒక బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడానికి మనం అందరం కృషి చేసుకుంటూ ఒక బంగారు తెలంగాణను మనం ఆ, చేయడానికి అందరం కృషి చేసి ఆశ దానికి ముందుకు జరుపుతామని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ.